Hello viewers, this is Geetha. Vinayaka Chavithi వచ్చేస్తోంది. వినాయకుడికి ఆవిరి మీద ఉడికించేవి ముఖ్యంగా పెడతారు. ఆరోగ్యపరంగా కూడా వానాకాలం కాబట్టి ఆవిరితో ఉడికించేవి ఆరోగ్యకరం. అందులో భాగమే రోజ్ మిల్క్ ఫ్లేవర్డ్ పాల కుడుములు. ఇప్పుడు ఒక పాత్రలో రెండు గ్లాసులు బియ్యపిండి తీసుకుని అందులో అర స్పూన్ ఉప్పు మరియు ఒక స్పూన్ నెయ్యి వేసి కొద్ది కొద్దిగా వేడి నీళ్లు పోస్తూ కలుపుతూ ఉండాలి.
ఇలా ఇందులో వేడివేడి నీళ్లు కొద్ది కొద్దిగా కలుపుతూ
చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి సగం వరకు ఉడికిపోతుంది. ఇలా చేసుకున్న పిండిని ముద్దగా చపాతీ పిండిలాగా ఒక పాత్రలో ఉంచి దానికి మూత పెట్టి అరగంట వరకు నాననివ్వాలి. లేదా తడిగుడ్డతో కూడా కవర్ చేసి అరగంట వరకు అలాగే ఉంచేయాలి. అరగంట తరువాత ఈ పిండిని మనకు నచ్చిన షేప్లో రౌండ్గా చిన్నవి లేదా గోళీలంతా లేదా పొడవుగా తాలికల్లాగా కూడా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకుని ఉంచుకోవాలి. నేను ఈ పిండిని చిన్న చిన్న గోళీలంతా చేసి ఉంచుకున్నాను. ఇలా చేసుకున్న ఉండల మధ్యలో కలకండ కానీ లేదా ఎండు ద్రాక్ష లేదా డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసి వాటిని కూడా ఇందులో మధ్యలో పెట్టి స్టఫింగ్ లాగా పెట్టి మనం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఉండల్ని కవర్ చేసి ఎండిపోకుండా కవర్ చేసి ఉంచుకోవాలి. ముఖ్యంగా తాలికలు లేదా కుడుములు కొత్త బియ్యంతో చేసిన బియ్య పిండితోనే చేస్తే అందులో స్టార్చ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఏ షేప్లో కావాలంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మరో పాత్రలో మూడు గ్లాసులు నీళ్లు పోసి బాగా మరిగాక అందులో మనం చేసి ఉంచుకున్న బియ్యపిండి ఉండలు వేసి ten to fifteen minutes boil చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసి ఉంచుకున్న కుడుముల్ని వడగట్టి ఉంచుకుని మరో పాత్రలో వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న పాలలో ఉడికించి ఉంచుకున్న కుడుములు, అర స్పూన్ ఏలకుల పొడి కలుపుకోవాలి. రోజ్ మిల్క్ ఫ్లేవర్ కోసం rose milk half spoon essence వేశాను. రూహ్ అఫ్జా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్లేవరింగ్కి మనకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా వేసుకోవచ్చు. నేచురల్ ఫ్లేవర్ కావాలి అంటే కుంకుమ పువ్వు పాలలో నానబెట్టి దాన్ని కూడా ఇందులో కలిపాక చేసామంటే చాలా రుచిగా ఉంటుంది, మంచి స్మెల్తో. ఇలాంటి కుడుములు బియ్య పిండితోనే కాకుండా సూజీ లేదా బొంబాయి రవ్వతో కానీ చేసుకోవచ్చు. ఈవెన్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో నేను మంచి టేస్ట్ కోసం Milkmaid hundred M L add చేశాను. అందువల్ల షుగర్ క్వాంటిటీ కూడా తగ్గించి వేశాను. నచ్చిన వాళ్ళు కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. Two to three spoons sugar వేశాను. ఇలా ఎంతో ఈజీగా రోజ్ మిల్క్ ఫ్లేవర్డ్ కుడుములు లేదా పాలతాలికలు చేసుకోవడం చాలా ఈజీ. ఇది ఇలా చేశాక రెఫ్రిజిరేటర్లో ఉంచి బాగా చల్లబడ్డాక టూ త్రీ అవర్స్ తర్వాత తీసుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇలా మీరు కూడా రోజ్ మిల్క్ ఫ్లేవర్డ్ కుడుములు చేసి వినాయకుడికి నైవేద్యం పెట్టండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching.